హాయ్ అండి అందరికీ, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ చేసేద్దామండి. ఈ చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో మనం చక్కగా నేర్చుకుందామండి. అయితే ఈ దమ్ బిర్యానీ గురించి మనం కొన్ని విషయాలైతే మాట్లాడుకుందాం. దమ్ బిర్యానీ అనేది ఒక ప్రసిద్ధమైన భారతీయ వంటకం అండి. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్లో విస్తృతంగా ప్రజా ఆదరణ పొందిందండి. ఈ వంటకంలో ముఖ్యంగా బాస్మతి బియ్యం, మాంసం, మసాలాలు ఇంకా పెరుగు ఉపయోగిస్తారండి. దమ్ బిర్యానీ ప్రత్యేకత ఏమిటంటే ఇందులో చికెన్, బియ్యం, మసాలాలు కలిపి ముక్కు తిప్పుకునే అద్భుతమైన వాసన, రుచిని ఇస్తుందండి. దమ్ అనే పదం వంటకానికి ముఖ్యమైన పదం అండి. ఇందులో పదార్థాలన్నీ బాగా మూసిన పాత్రలో తక్కువ మంట మీద ఉడకబెట్టి ఆవిరి ద్వారా ఆహారం నెమ్మదిగా మెత్తబడేలా చేస్తారండి. దమ్ బిర్యానీలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. అందులో హైదరాబాద్ బిర్యానీ, ఆర్కట్ బిర్యానీ, అవధీ బిర్యానీ, మొగలాయిల బిర్యానీ ఇవన్నీ చాలా ప్రాముఖ్యమైనవండి. ఇంకా మన ఈ చికెన్ దమ్ బిర్యానీ అయితే ఒక స్పైసీ మసాలా బిర్యానీ అండి. ఎక్కడ దొరకని గొప్ప రుచి కలిగి ఉంటుంది. ఒకలాంటి యమ్మీనెస్, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మెతుకు మెతుకులో కూడా అబ్బా, నేను మాటల్లో వర్ణించలేనండి, ఆ రుచే వేరు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మరి దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఈ 3 ఉల్లిపాయలను కూడా 2 సైడ్స్ కూడా కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత ఉల్లిపాయ పీల్ ఉంటుంది కదండి, పీల్ అనేది తీసేద్దాము. పీల్ తీసేసిన తర్వాత వాటర్లో వేయాలండి. ఆ ఉల్లిపాయ పైన బ్లాక్ కలర్లో ఉంది కదండి, అది మన హెల్త్కి అంత మంచిది కాదు. సో అది పోయే వరకు కూడా నీట్గా క్లీన్ చేయాలండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని 2 బద్దలుగా కట్ చేసి ఒక బద్ద తీసుకుని నేను చూపిస్తున్న విధంగా బారుగా సన్నగా కట్ చేయాలండి. ఇలా కట్ చేసిన తర్వాత మనము ఆ ఉల్లిపాయ ముక్కల్ని చేత్తో ఒకసారి ఇలా ప్రెస్ చేసి బౌల్లో తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వలన ఉల్లిపాయ ముక్కలు వేటికి అవే విడిగా వస్తాయి అన్నమాట. ఒక చిన్న టిప్ అండి, ఆ ఉల్లిపాయ ముక్కలు వేయించేటప్పుడు అతుక్కుపోకుండా రావాలి అంటే కనుక మనము 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ అనేది ఈ ఉల్లిపాయ ముక్కలకి పైన అప్లై చేయాలండి. దాన్ని గట్టిగా పిసికేసి చేయకూడదు. అలా చేస్తే కనుక ఆనియన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసిద్దండి, ఇంకా ముద్ద ముద్దగా తయారయ్యిద్ది అనమాట. అందుకనే పై పైన మాత్రమే అప్లై చేయాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాణీ పొయ్యి మీద పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఉల్లిపాయ ముక్కలు తీసుకుని మనం పకోడీ ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా చక్కగా నూనెలో వేసి వేయించుకోవాలండి.
చూస్తున్నారు కదండి, చక్కగా వేగుతున్నాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా చూసారా, ఒకదానికొకటి అంటుకోకోకుండా ఎంత విడివిడిగా విరవిరలాడుతూ ఉన్నాయండి. ఆ కార్న్ఫ్లవర్ కలపడం వలన ఇలా వస్తుంది అనమాట. చూసారు కదండి, ఉల్లిపాయ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇట్లా వస్తే అయితే సరిపోతుందండి. ఈ టైంలో మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మొత్తం నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి. ఇదే విధంగా మిగిలిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా చక్కగా వేయించేసుకుందామండి. ఈ విధంగా మనము పకోడీ ఏ విధంగా అయితే వేస్తామో అలా చక్కగా నూనెలో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం లేదా హైలో పెట్టుకుని చక్కగా ఫ్రై చేయాలండి. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నానండి దమ్ బిర్యానీ కోసం. కేజీ చికెన్ తీసుకుంటే మనము రైస్ అనేది 750 గ్రాములు తీసుకోవాలండి. 750 గ్రాములు బాస్మతి రైసే తీసుకోవాలండి. బాస్మతి రైస్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా బాస్మతి రైస్తోనే చేయండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఓకేనండి, చికెను ఎలా ఉంటే ఫ్రెష్గా ఉంటుందో నా ముందు వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే ఖచ్చితంగా తెలుస్తుందండి. అంత ఫ్రెష్గా ఉన్న చికెన్ మాత్రమే తీసుకోవాలండి. చికెన్ ఫ్రెష్గా ఉంటేనే మనం దమ్ వేసినప్పుడు ఆ స్మెల్ కానీ, తింటుంటే ఆ జ్యూసీనెస్ కానీ, ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది అనమాట. సరే, నేనైతే కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్ తీసుకుని దానిలో లెగ్ పీసులు తీసుకుని లెగ్ పీసుల్ని క్రాస్గా ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. ఎందుకు ఇలా కట్ చేస్తున్నానంటే మనం వేసే మసాలా దినుసులు కానీ ఉప్పు కారం చక్కగా పడుతుంది అనమాట, బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పేసి మ్యారినేట్ చేసేటప్పుడు మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టాలి అంటే ఇలా కొంచెం పెద్ద సైజు ఉన్న ముక్కలు లెగ్ పీసెస్ని ఇలా కట్ చేస్తే బాగుంటుంది అనమాట. తర్వాత కప్పు పెరుగు, హాఫ్ కప్పు నెయ్యి, 2 నిమ్మకాయలు, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 3 టేబుల్ స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు. మనం ముందుగా వేయించాం కదండి ఉల్లిపాయలు, ఆ మిగిలిన నూనె అనమాట. ఇదొక హాఫ్ కప్పు, 1 కప్పు కొత్తిమీర, 1 కప్పు పుదీనా, 2 టేబుల్ స్పూన్లు షాజీరా, 1 టేబుల్ స్పూన్ సోంపు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర పౌడరు, 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ పసుపు. ఆ తర్వాత మసాలా దినుసులు 3 బిర్యానీ ఆకులు, 10-12 లవంగాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 5-6 మరాఠీ మొగ్గలు, 5-6 యాలకులు, 3 అనాస పూలు. ఒక పెద్ద బౌల్ తీసుకుని బౌల్లో 2 టేబుల్ స్పూన్లు షాజీరా, 3 బిర్యానీ ఆకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 5-6 మరాఠీ మొగ్గలు, 11-12 లవంగాలు, 3 అనాస పువ్వులు, 2 టేబుల్ స్పూను సాల్టు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, సోంపు పౌడరు, 3 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 కప్పు కొత్తిమీర, 1 కప్పు పుదీనా. మనం ముందుగా నూనెలో వేయించి తీసిన ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, ఆ తర్వాత 2 నిమ్మకాయలను కూడా 4 చెక్కలుగా కట్ చేసి స్టైనర్తో నేను నిమ్మరసం తీస్తున్నానండి. చూసారు కదా, స్టైనర్ పెట్టుకుని ఆ నిమ్మ బద్దల్ని పిండేస్తున్నాను. ఆ రసం అనేది మనకి ఈ మసాలా దినుసుల్లోకి వెళ్తుందండి. ఇదే విధంగా 4 బద్దలను కూడా మనం నీట్గా పిండేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత చిక్కటి పెరుగు, ఇవన్నీ వేసేసిన తర్వాత చేత్తోనేనండి బాగా కలిపి పెట్టాలి. మనం ఈ కలిపే విధానాన్ని బట్టే మనకి బిర్యానీ టేస్ట్ అనేది వచ్చిద్ది. మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఈ కలిపే విధానమేనండి. కనీసం పావు గంట అయినా సరే వీటిలో ఉన్న మసాలా దినుసుల్లో ఉన్న రసం మొత్తం కూడా బయటికి వచ్చేంత వరకు కూడా చక్కగా కలపాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదండి, కేజీ చికెన్, ఆ చికెన్ కూడా దీనిలో వేసేసి మరొకసారి కలియబెట్టాలండి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టు కలపాలి. ఆ తర్వాత మనము ఉల్లిపాయలు వేయించిన నూనె ఉంటుంది కదండి, అది హాఫ్ కప్ వేసేయాలి. హాఫ్ కప్పు నెయ్యి కూడా, ఈ రెండు వేసేసి మరొకసారి బాగా కలియపెట్టి మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ కూడా మ్యారినేట్ చేయాలండి. ఈ వీడియో మార్నింగ్ అండి, మార్నింగ్ లేచిన తర్వాత తీసింది. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు బాస్మతి రైస్ అనేది నానబెడుతున్నానండి. ఈ 3 గ్లాసులు కూడా 750 గ్రాములు ఉన్నాయండి. ఎందుకంటే నేను కేజీ తీసుకొస్తే 4 గ్లాసులు వచ్చినాయండి. సో ఒక గ్లాస్ తీసేసి 3 గ్లాసులు వేసాను అనమాట. 750 గ్రాములు వచ్చినాయి. వాటర్ పోస్తున్నానండి. వాటర్ పోసి క్లీన్ చేసి తర్వాత వాటర్ పోసి నానబెడుతున్నానండి. నానబెట్టి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత నైట్ అంతా మ్యారినేట్ అయిన చికెన్ అండి. నేను మీకు చూపించినప్పుడు ఈ బౌల్లో చూపించాను కదండి, నేను ఫ్రిడ్జ్లో పట్టదని చెప్పేసి తర్వాత చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట.
ఇప్పుడు మళ్ళీ ఈ బౌల్లో దమ్మేయాలి కాబట్టి మనము ఏ బౌల్లో అయితే దమ్మేస్తామో అదే పాత్రని తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను దీనిలో దమ్మేస్తున్నాను కాబట్టి మ్యారినేట్ అయిన చికెన్ని మొత్తము పెట్టేసానండి. చుట్టూరు పెట్టేసేసాను. పెట్టేసి చక్కగా ఉన్న గ్రేవీ మొత్తం కూడా దానిపైన వేసేసానండి. దానిపైన వేసేసి మొత్తం కూడా ఆ బౌల్కి మొత్తానికి కూడా సర్దాను అనమాట. చికెన్ ముక్కలు అలా అయితే పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చక్కగా మ్యారినేట్ అయ్యిందండి. కుక్ కూడా చక్కగా కుక్ అవుతుంది అనమాట. ఎక్కువసేపు మ్యారినేట్ అయ్యింది కాబట్టి టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఈ చికెన్ ఉన్న కడాయి పెట్టేసానండి. పెట్టేసి ఫ్లేమ్ అనేది లోలో పెట్టాను. చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడే చక్కగా నిదానంగా కుక్ అవుతుంది. రైస్లో కావాల్సిన మసాలా దినుసులు ఏంటో చూసేద్దామండి. 3 బిర్యానీ ఆకులు, 3 అనాస పువ్వులు, ఒక 10 యాలకులు, 3 ఇంచులు దాల్చిన చెక్క, 10-15 లవంగాలు, 4-5 మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ షాజీరా. ఇవి పక్కన పెట్టేసుకుందామండి. హాఫ్ కప్పు నెయ్యి, ఒక లెమను, 3 టేబుల్ స్పూన్లు సాల్టు, కొంచెం గోధుమ పిండి కలిపి పక్కన పెట్టుకున్నానండి. హాఫ్ కప్పు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయించి మిగిలిన నూనె ఒక 2-3 టేబుల్ స్పూన్లండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి నా దగ్గర ఒక పెద్ద కుక్కర్ ఉందండి. ఆ కుక్కర్లో అయితే రైస్ పెడుతున్నాను. దానిలో నేను ఇందాక మీకు చూపించిన గ్లాస్తో 12 గ్లాసులు వాటర్ అయితే పోసానండి. వాటర్ అనేది బాగా హీట్ అయ్యి బాగా బాయిల్ అవ్వాలన్నమాట, మరుగుతూ ఉండాలి. అలా మరిగేటప్పుడు మనం మసాలా దినుసులు అనేది యాడ్ చేద్దామండి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది కాగుతున్నాయి. ఈ టైంలో మనము షాజీరా, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకులు, లవంగాలు, ఇంకా మరాఠీ మొగ్గ, జాపత్రి, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ సాల్ట్. నేను 3 టేబుల్ స్పూన్ సాల్ట్ ఎందుకు వేసానంటే మనం ఉప్పు బిర్యానీకి ఇక్కడ మాత్రమే సరి చూసుకోగలమండి, మరి ఇంకెక్కడ సరి చూసుకోవడానికి కానీ వేయడానికి కానీ వీలుండదనమాట. అందుకని చెప్పేసి ఇక్కడే మనం చక్కగా పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. ఎంత క్వాంటిటీ అయితే సరిపోయిద్ది అనుకుంటున్నారేమో, మనము సముద్రపు నీళ్ళు కానీ నోట్లోకి వెళ్తే ఎంత ఉప్పుగా ఉంటాయో అంత ఉప్పుగా ఉంటే మాత్రం సరిపోతుందండి. ఆ తర్వాత నిమ్మకాయ రసం తీసానండి. నిమ్మకాయ రసం దీనిలో వేసాను. చూసారండి, వేయగానే ఒక్కసారి పాలు పొంగినట్టు పొంగినాయి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలియబెడుతున్నానండి. పొగలైతే వస్తున్నాయండి, బాగా మరుగుతుంది. ఈ విధంగా అయితే బాగా మరగాలన్నమాట. ఆ పక్కనేమో చికెన్ ఫ్లేమ్ లోలో చక్కగా ఉడుకుతుందండి. ఇక్కడేమో రైస్ కోసం వాటర్ బాగా బాయిల్ అవుతుంది. ఈ విధంగా అయితే బాగా బాయిల్ అవ్వాలి, కలర్ కూడా మారాలండి. ఆ మసాలా దినుసుల రసం అంతా కూడా వాటర్లో యాడ్ అవ్వాలండి. అప్పుడే మనకి బిర్యానీ మంచి టేస్ట్ అనేది వచ్చింది. సో మరగనివ్వండి. ఇంకా కలర్ కూడా మారింది కదండి మనకి వాటరు. ఈ టైంలో మనం ముందుగా నానబెట్టిన బిర్యానీ రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ని దీనిలో యాడ్ చేసేద్దాము. రైస్ మొత్తం దీనిలో యాడ్ చేసేసానండి. యాడ్ చేసి బాగా కలియబెట్టాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. కూర కూడా చూసారు కదండి, ఉడుకుతుంది చక్కగా, ఫ్లేమ్ లోలో ఉడుకుతుందండి. నైట్ అంతా మ్యారినేట్ ఉంది కాబట్టి చక్కగా ఉడికిపోయిద్దండి, ఉడకదన్న సమస్య లేదనమాట. రైస్ అయితే పొంగుతుందండి, చూస్తున్నారు కదా, ఉడుకుతుంది, స్టార్ట్ అయింది. ఇలా బాగా తుకతుకమంటూ ఉడికేటట్టు ఉడికించాలండి. ఈ రైస్ అనేది 70% ఖచ్చితంగా ఉడకాలండి. 70% మనకి వాటర్లోనే ఉడకాలి. 70% తర్వాత మనము వడగట్టేసి మనం కర్రీలో వేద్దామండి. ఇట్లా అయితే ఉడికిన తర్వాత ఈ టైంలో మనము ఒక 3 గరిటెలు దీనిలో నుంచి వాటర్ తీసి చికెన్లో యాడ్ చేయాలండి. చూసారు కదండి, నేను 3 గరిటెలు వాటర్ అయితే చికెన్లో యాడ్ చేస్తున్నాను. ఇలా అయితే ఖచ్చితంగా చేయాలి. ఇలా చేస్తే కనుక దమ్ము భలే ఉంటుందండి, గ్రేవీ గ్రేవీగా వచ్చిద్ది అనమాట మనకి. మనకి రైస్ అయితే 70% ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది స్ట్రైనర్లో నేనైతే వడగడుతున్నానండి రైస్ని.
చూసారు కదండి, రైస్ని ఇలా తీసి మొత్తం కర్రీ మొత్తం మీద అప్లై చేయాలండి. రైస్ అనేది ఇది 70% మాత్రమే ఉడకాలండి, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఉడికిచ్చామనుకోండి అది మనకు మెత్త మెత్తబడిపోయిద్ది అనమాట. 70% వాటర్లో ఉడికి 30% దమ్లో ఉడికిస్తే అబ్బా టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది అనమాట. నేను స్ట్రైనర్లో చక్కగా వాటర్ అంతా వడగట్టేసానండి. వడగట్టి ఒకసారి నేను కర్రీ మీద వేసేసానండి. చూసారు కదా, ఇలా వేసేసాను. ఆ తర్వాత దీనిపైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర చల్లండి. ఆ తర్వాత హాఫ్ కప్ నెయ్యి ఉంది కదండి, మెయిన్ ముఖ్యం నెయ్యి అండి. ఈ టైంలో నెయ్యి వేస్తే కనుక స్మెల్ అద్దిరిపోయిద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం అన్నీ స్పైసీనెస్ ఎక్కువ వేసాం కాబట్టి నెయ్యి, పెరుగు ఇవన్నీ ఏం చేస్తాయి అంటే ఈక్వల్ చేస్తాయి అనమాట. మనకి తింటుంటే జ్యూసీ జ్యూసీగా టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత మీకు చెప్పాను కదండి కొంచెం ఆయిల్ తీసుకోమని, 3 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆ ఆయిల్ ఎడ్జిలమ్మట మాత్రమే పోయాలండి. అలా పోస్తే మనకి రైస్ మాడిపోయిన స్మెల్ రాకోకుండా చక్కగా ఈ ఆయిల్ అనేది ఏం చేసిద్దంటే అడ్జస్ట్ చేసిద్ది అనమాట మనకి. సరేనండి, ఒక చక్కని శుభ్రమైన క్లాత్తో సైడ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేయాలండి. పాత్రకి సైడ్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేయాలి. ఆ తర్వాత గోధుమ పిండిని ఇదిగో నేను చూపిస్తున్న విధంగా సన్నగా బారుగా అయితే చేసి ఎడ్జి పైన మనము దాన్ని పెట్టాలండి. ఎడ్జి చుట్టూరు కూడా చక్కగా కవర్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదండి, నేను ఏ విధంగా అయితే కవర్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కవర్ చేసేయండి. నేనైతే కొంచెం గట్టిగా నొక్కుతున్నానండి, ఇంకెక్కడన్నా గాలి అనేది పోకోకుండా పెట్టానండి. నేనైతే చాలా గట్టిగా నొక్కి ప్రెస్ చేసి పెట్టానండి. ఓకేనండి. ఆ తర్వాత మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ అనేది వెలిగించానండి. చూస్తున్నారు కదండి, మాది అట్ల పెనమండి, పాతది, అది పెట్టాను. దానిపైన నేను ఈ దమ్ వేసిన పాత్రను పెట్టానండి. చూసారా ఎంత గట్టిగా పెట్టినా కూడా సైడ్లమ్మట చూసారు కదండి ఎలా వచ్చేస్తుందో ఆవిరి అనేది. ఆవిరి అనేది బయటికి రాకోకుండా దమ్ చేస్తేనే దమ్ము బాగుంటుంది అనమాట. అందుకని నేను ఇంకొక కుక్కర్లో కుక్కర్ నిండా వాటర్ తీసుకుని నేను పైన పెట్టాను అనమాట. పైన పెట్టి కనీసం 20 మినిట్స్ దమ్ చేయాలండి, ఫ్లేమ్ అనేది లోలోనే. ఓకేనండి, నాకైతే 20 మినిట్స్ అయిపోయింది. చూద్దాం మరి ఎలా దమ్ అయిందో. వావ్, స్మెల్ అయితే మాత్రం సూపర్ ఉందండి. నేను ఇలాంటి స్మెల్ ఎక్కడా చూడలేదు. మా అబ్బాయి అయితే అబ్బా మమ్మీ స్మెల్ అదిరిపోయిందని చెప్తున్నాడండి మా హనీ. చూస్తున్నారు కదండి బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత బాగా కుక్ అయిందో. మెతుకు మెతుకు కూడా అంటుకోకుండా విరవిరలాడుతూ సూపర్గా దమ్ అయిందండి. సూపర్గా ఉంది. నేను ఇది 2 టైమ్స్ అండి, ఇది రెండోసారి నేను చేయడము. టేస్ట్ అయితే అద్దిరిపోయిద్దండి, అంత బాగుంటుంది అనమాట.
మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి తప్పుకోకుండా. చాలా సింపుల్, ఈజీ అండి. చక్కగా చేసేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా మీకు వివరంగా చెప్పానండి. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరందరూ ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకైతే కామెంట్ చేసేయండి అండి. ఎవరైనా సరే దమ్ బిర్యానీ 5 మినిట్స్లో, 10 మినిట్స్లో అయిపోయిద్దంటే అస్సలు నమ్మకండి, అవ్వనే అవ్వదండి, టైం అయితే తీసుకుంటుంది. ఓకేనండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసిన ఈ బిర్యానీ గురించి కామెంట్ చేయండి. Thank you అండి.